ఎస్కే నైన్ న్యూస్కు స్వాగతం. అభివృద్ధికి తాము అడ్డు కాదు. ఏడు ఎకరాల పద్దెనిమిది సెంట్ల విస్తీర్ణంలో ఎలాంటి అక్రమ కట్టడాలు ఉన్నా అభివృద్ధి కొరకు వాటిని తొలగిస్తాం. ఆలయ మేనేజర్ ఈశ్వరయ్య ఆచారి, కడప జిల్లా బ్రహ్మంగారి మఠం. జరగబోయేది ముందుగానే కాలజ్ఞానం రచించిన బ్రహ్మంగారు సజీవ సమాధి నిష్ఠ వహించిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం అభివృద్ధికి అధికారులు, స్థానిక రాజకీయ నాయకులు, పోలీసులు, స్థానికులు సహకారంతో ఎన్నో సంవత్సరాల తర్వాత రహదారుల విస్తరణ కార్యక్రమం గత పది రోజుల నుంచి శరవేగంగా జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారి మఠం అభివృద్ధి కొరకు సహకరించి రోడ్లకు ఇరువైపులా ఉన్న అక్రమ కట్టడాలను, దుకాణాల్లో రేకుల షెడ్లను స్వచ్ఛందంగా తొలగించారు. అయితే ఇంకా కొంతమంది తొలగించాల్సి ఉంది. బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాల రథం ఊరేగింపుగా తిరిగేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ షాపులు కూడా తొలగించాలని షాపుల యజమానులతో అభివృద్ధి కమిటీ నిర్వాహకులు ప్రశ్నించడంతో ఈ షాపులు మేము తొలగించము అని, ఈ షాపులు ఆర్ఎన్బిలో లేవు అని, బ్రహ్మంగారి మఠం దేవాలయం స్థలంలో ఉన్నాయని వాళ్ళు చెబితేనే మేము తొలగిస్తామని, వారికి నెల నెలా బాడుగ ఇస్తున్నామని షాపుల యజమానులకు అభివృద్ధి కమిటీ నిర్వాహకులకు ఈ సందర్భంగా కాస్త ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. స్థానికులు, విలేకరులు ఆలయ మేనేజర్ ఈశ్వరయ్య ఆచారిని ఈ విషయంపై ప్రశ్నించగా ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రహ్మంగారి మఠం అభివృద్ధికి తాము అడ్డు కాదని సర్వే చేసి ఆలయముకు సంబంధించిన ఏడు ఎకరాల పద్దెనిమిది సెంట్ల విస్తీర్ణంలో ఎలాంటి అక్రమ కట్టడాలు అడ్డుగా ఉన్నా మా దేవ దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారం తక్షణమే నోటీసులు ఇచ్చి వెంటనే వాటిని తొలగిస్తామని, అభివృద్ధికి తాము అడ్డు కాదని, అలాగే అభివృద్ధి కొరకు అన్ని విధాలా సహకారం ఇస్తామని ఆయన తెలిపారు.
కొలతలు వేసుకొని తీసుకోండి.
మమ్మల్ని లంజా కొడుకు ఎవడో కొలతేసుకోమని ఆర్ఎంపీ మఠం వాడే కొట్టాను నా కొడక.
సహకరించమని కొట్టలేవు కదా.
అందరు సహకరించమనే కోరేది, సహకరించమనే సార్ కోరేది.
అందరూ సహకరించబట్టి, అందరం సహకరించబట్టి కొట్టేది. సహకరించకుంటే ఎట్ట కొడతాం?
అందరూ అందరు సహకరించిండ్రు. ఇప్పుడు పేదోళ్ళు అయితే పేదోళ్ళు అయితే కొట్టిండ్రు, పేదోళ్ళని కొట్టిండ్రు, ఈ పక్క వాళ్ళని కొట్టలే అని ఇట్లా ఇట్లా రూమర్స్ రాకూడదు.
ఏమిటి ఇది? ఏమి ఆయనదేం కాదు మీ వల్ల. ఒరే మఠమాలు కొట్టమనయ్యా, మఠమాలు వచ్చి కొట్టిదేమని అంతా.
ఈ విధంగా రూమర్స్ రాకూడదు. అందరికీ కరెక్ట్గా ఉండాలి న్యాయం.
ఏ మఠమాలు వచ్చి ఒక పక్క నుంచి మొదలు పెట్టమని కొడతా అంటే వద్దంటారా?
ఆ మేనేజర్ కాడికి పోదాం పాండి, చెప్తా. రా పోదాం రా.
ఈ సైట్ వచ్చేసి ఏడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఉండు
చెప్తుంటాడు కదా.
ఈ పక్క రోడ్డుకి ఈ పక్క వచ్చేసి ఆర్ఎన్బికి సంబంధం లేదు. ఇది టెంపుల్కి మేము రెంట్ కడతాము. టెంపుల్ వాళ్ళు మాకు నోటీస్ ఇచ్చి ఎంతవరకు సర్దుకోమంటే మేము సర్దుకునేదానికి రెడీగా ఉండము.
ఆపేసిండు.
ఎవరో ఒక చోటాలు వచ్చి ఇది పీకాలా అది పీకాలా అంటే మేము ఒప్పుకోము,
ఒక నిమిషం ఉండు, పోనీ.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాము.
ఉండము. అంతేగాని ఏదో అవి పీకినారు ఈ పీకాలా అంటే మేము ఒప్పుకోము. మేము టెంపుల్ వాళ్ళకి రెంట్ కడుతున్నాము, ఆల్రెడీ మేము సంవత్సరం రెంట్ కట్టే ఉండాము. వాళ్ళు వచ్చి మాతో మాట్లాడాలా?
ఇది ఏమున్నా ఎండోమెంట్ ద్వారా జరగాలి. ఈ పక్కది ఏమైనా జరిగినా కూడా, వెనక్కి జరగాలన్నా కూడా వాళ్ళు నోటీసులు ఇవ్వాలి మాకు ఏదన్నా.
మొత్తం ఎన్ని ఎకరాలు?
ఏడు ఎకరాల పద్దెనిమిది.
ఇది ఏడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు.
ఇప్పుడు ఇప్పుడు ఇదే ఈ తొలగింపునైతే మీరు
మేము బ్రహ్మంగారి మఠం స్థలంలో మేము ఉండము. ఈ బోర్డు కానీ బ్రహ్మంగారి మఠం స్థలంలోనే ఉంది. ఆర్ఎన్బి వాళ్ళు వచ్చి కొలతేసి వాళ్ళకి వస్తే తీసుకొని మాకు అభ్యంతరం లేదు.
అంటే
మేమేమి రోడ్లకు వ్యతిరేకత కాదు, మేమేం కాదు.
మఠం అబ్- మఠం అభివృద్ధిలో భాగంగానే ఇప్పుడు రోడ్లు విస్తరణ చేస్తున్నామని మన అంటే వైసీపీ నాయకులే చెప్తున్నారు.
ఓ ఎస్, మంచిదే, మేము కాదన్నాంలే.
మరి ఇప్పుడు మఠం అభివృద్ధికి మీరే అంటే ఒక వైసీపీ నాయకునిగా మీరే అడ్డుపడతారా?
మేమేం అడ్డుపడలేదు. మేము టెంపుల్లో బాడెక్కున్నాము. మేమేమి ఆర్ఎన్బికి అడ్డుపడితే మేము అడ్డుపడిన వాళ్ళం అవుతాము. మేము ఆర్ఎన్బికి ఏమి అడ్డుపడలే. అది.
ఓకే.
ఇచ్చినాం ఆల్రెడీ పదో ఇప్పుడు ఇంతకుముందు వన్ వన్ మంత్ బ్యాక్ ఇచ్చినాము. దానికి తర్వాత కూడా ఇప్పుడు ఏం చేసినామంటే ఇరవై తేదీ ఖాళీ చేయమని చెప్పినాము. ఏంది ముందర వచ్చినటువంటి రేకులన్నీ కూడా ఖాళీ చేయాలనేసి మా డ్యూటీ ప్రకారం. ఒకవేళ మేము ఏంటంటే మేము ఏది చెప్పినా కూడా డిపార్ట్మెంట్ ద్వారా చేయాలి. మేము ఇప్పుడు ఏంటంటే వాళ్ళు బాడుగులు కడుతున్నారు మాకు, కాబట్టి మేమేం అడ్డురాము, ఎట్టి ఎట్టి అభివృద్ధికి అడ్డురాము. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆ వాటిని ఇప్పుడు ఆర్ఎన్బి వాళ్ళు కానీ లేదా అభివృద్ధి, ఒక్క నిమిషం సార్, మఠం అభివృద్ధి కమిటీ అని కొన్ని ఏర్పడినారు కదా ఇప్పుడు ప్రస్తుతం అధికార పార్టీ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు, అధికారులంతా కలిసి ఒక కమిటీగా ఏర్పడినారు.
ఆర్ఎన్బికి మాకు సంబంధం లేదు. అవును, సరే చెప్పండి.
ఆ కమిటీ తీసుకునే నిర్ణయంలో భాగంగా అన్నిటినీ అంటే ఏ దానికోసం మెయిన్ వచ్చేసి ఇది ఒక పిలిగ్రిమ్ స్టేషన్గా పుణ్యక్షేత్రం కాబట్టి మఠం అభివృద్ధి కోసమే వీళ్ళని చేస్తున్నారు. ఇప్పుడు ఉండు, ఉండు, ఒక్క నిమిషం.
మఠం అభివృద్ధి
ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మీవే మీ స్థలంలో ఉన్నటువంటి అంగడ్లే ఇప్పుడు రోడ్డుకి అడ్డంగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. వాటిని మీరు తొ తొలగించడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేస్తారా చేయరా?
మా వంతు ప్రయత్నం పూర్తిగా చేసినాం. అంటే నోటీసులు ఇచ్చినాం మేము, మా పిల్లకాయల దగ్గర అందరిని మా స్టాఫ్ని అంతా కూడా పంపించి కూడా రెడీ చేసి రిమూవ్ చేస్తాం.
మీరు చెప్తే అది తొలగిస్తామంటున్నారు, మీరేమో అక్కడికి రావడం లేదు, వాళ్ళకేమో అడ్డుపడుతున్నారు వాళ్ళు తొలగించడానికి.
అంటే అది మేము చేయాలి బ్రదర్.
ఓకే, అంటే మీరే తొలగించాలా?
అది
మీ
అంటే అంటే అది ఎంతవరకు ఉన్నది మేము సర్వే చేయాలి కదా. ఇప్పుడు రోడ్డు ఆర్అండ్బి ఎంత ఉన్నది, మా ఏడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు ఏమి ఉన్నాయి, అవన్నీ మాకు తెలిస్తే దాన్ని బట్టి మేము ప్రొసీడ్ అవుతాం.
ఓకే,
సర్వే చేయకుండా మరి మా అరువులు ఎట్లా పగలగొట్టినారన్న?
వాళ్ళు అదే అదే సార్, ఇంకా వాళ్ళు అడుగుతున్నారు.
ఉండమ్మా కొంచెం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ఎస్కే నైన్ న్యూస్.